Philosophical foundation of education so one of the important subject మనకు. సో మీరు బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చదువుతున్నా, లేదా మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చదువుతున్నా, డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ చదువుతున్నా, బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ చదువుతున్నా కూడా సో ఇది one of the important subject మనకు. సో ఈ సబ్జెక్ట్లో మీరు బెస్ట్ స్కోర్ తెచ్చుకోవాలనుకుంటే ఐదర్ మీరు తెలుగు మీడియం స్టూడెంట్ అయినా, ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ అయినా కూడా సో మేము ఇప్పుడు ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే ఇస్తున్నాము. సో ఈ టాపిక్స్ కవర్ చేస్తూ మీరు ప్రిపేర్ అయినట్టయితే సో మీ సబ్జెక్ట్లో సెమిస్టర్లో బెస్ట్ స్కోర్ తెచ్చుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా సో మన ఛానల్లో బీఈడికి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే బీఈడి రిలవెంట్ సో టాపిక్స్ పైన ప్లేలిస్ట్లు అయితే ప్రిపేర్ చేయడం పెట్టడం జరిగింది. సో మీరు అక్కడికి వెళ్ళి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. Welcome to the masters education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం ఫిలాసఫీ ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి క్లియర్గా అయితే తెలుసుకుందాం. అండ్ సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి సార్ ఇది ఉస్మానియా యూనివర్సిటీకైనా, కాకతీయ యూనివర్సిటీకైనా, పాలమూరు యూనివర్సిటీకైనా, అదర్ స్టేట్కి కూడా పనికొస్తుందా అని క్వైరీ చేస్తారు. సో ఇది మనకు ఆల్ యూనివర్సిటీస్కి పనికొస్తుంది. మీరు తెలంగాణ అయినా, ఆంధ్రప్రదేశ్ అయినా, అదర్ స్టేట్ అయినా సరే మనకు ఫిలాసఫీ ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది one of the important topic. So ఈ టాపిక్లో మనం ఈ యొక్క ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి అనే దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే మేము ఇన్ఫర్మేషన్ అనేది తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఎడిట్ చేసి పెట్టడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో మనకు philosophy foundation of education first unit వచ్చేసి ఫిలాసఫీకి అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇంట్రడక్షన్ టాపిక్ అయితే ఉంటుంది. సో దాంట్లోకి వెళ్ళి ఎటువంటి టాపిక్స్ మనం చదవాల్సి ఉంటుంది అనేది ఇక్కడ మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మేము షార్ట్ క్వశ్చన్స్, లాంగ్ క్వశ్చన్స్ అంటూ టాపిక్స్ అయితే డివైడ్ చేయడం జరిగింది. బట్ ఎగ్జామ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే సో మీకు సమ్ టైమ్స్ షార్ట్ క్వశ్చన్స్ లాంగ్లో ఇవ్వచ్చు, సమ్ టైమ్స్ లాంగ్ క్వశ్చన్స్ కూడా షార్ట్లో ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో పేపర్ ప్యాటర్న్ బట్టి, పేపర్ సెట్ చేసే వారిని బట్టి ఈ పొజిషన్స్ చేంజ్ అవుతాయి. బట్ టాపిక్స్ అయితే మనకు ఆల్ టాపిక్స్ ఇంపార్టెంట్. మీరు ఆల్ టాపిక్స్ కవర్ చేస్తూ చదవాల్సి ఉంటుంది. అండ్ క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. మీరు బీఎడ్ స్టూడెంట్స్ అయినా, డిఎడ్ స్టూడెంట్స్ అయినా, ఎంఎడ్ స్టూడెంట్స్ అయినా కూడా సో మీరు మీకు సంబంధించిన క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్స్ మన ఛానల్లో అయితే చూడొచ్చు. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే తెలుగు మీడియం విద్యార్థులు అయినట్టయితే సో మనకు తత్వశాస్త్రంకి సంబంధించి అర్థం, స్వభావం, పరిధి అండ్ దీనికి సంబంధించిన టాపిక్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. సో వీటిలో సపరేట్గా ఇండివిజువల్గా క్వశ్చన్ చేయొచ్చు. What is the meaning of philosophy of education అని, లేదా what is the scope of philosophy of education అని, లేదా what is the nature of philosophy of education అని ఇలా సపరేట్గా అడగొచ్చు, లేదా టోటల్గా మనకు కంబైన్ చేస్తూ కూడా అడగొచ్చు. సో ఎనీవే మీరు ఈ యొక్క ఎడ్యుకేషన్కి ఫిలాసఫీకి సంబంధించిన మీనింగు, స్కోపు అండ్ అదేవిధంగా నేచర్ అనేది డీటెయిల్గా నేర్చుకున్నట్టయితే సో మీరు టైప్ ఆఫ్ క్వశ్చన్ ఏ విధంగా అడిగిన ఆన్సర్ అనేది ఈజీగా రాయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు ఫస్ట్ టాపిక్. అండ్ ఈ టాపిక్ మీరు కవర్ చేయడం వల్ల మీరు ఇంకొక క్వశ్చన్ కూడా ఆన్సర్ రాయగలుగుతారు. అదొచ్చేసి ఏంటంటే మనకు difference between philosophy and education లేదా relationship between philosophy and education అనే టాపిక్ గురించి మీరు ఈజీగా క్వశ్చన్ రాయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ నాలెడ్జ్, స్కిల్, పెడగాజీ, ట్రైనింగ్ సంబంధించిన క్వశ్చన్ అయితే అడుగుతారు. సో న్యూ సిలబస్ అయినా ఓల్డ్ సిలబస్ అయినా మనకి ఇది one of the important topic. What is knowledge, what is training, what are the relationship between knowledge and training అనే టాపిక్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. సో మీరు ఈ టాపిక్ని ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సో మనకు సమ్ టైమ్స్ డిఫరెన్స్ లేదా రిలేషన్షిప్ బిట్వీన్ క్వశ్చన్స్ సంబంధించి హేతువు, విశ్వాసం సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు ఇక్కడ. So what are the relationship between reasons and confidence అనే టాపిక్ అడుగుతారు. సో మీరు ఈ టాపిక్స్ చూడాలి. అండ్ ఫస్ట్ మనం చెప్పుకున్న త్రీ టాపిక్స్లో ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి అంటే ఫస్ట్ వన్ మనకు మేజర్గా ఇంపార్టెంట్, that is ఫిలాసఫీకి సంబంధించిన మీనింగ్ కావచ్చు, నేచర్ కావచ్చు అండ్ స్కోప్ కావచ్చు. ఈ టాపిక్ అనేది ఐదర్ ఫిలాసఫీ కావచ్చు, ఎడ్యుకేషన్ సంబంధించిన టాపిక్ నుంచి మనకు క్వశ్చన్ అనేది అడుగుతారు. అండ్ నెక్స్ట్ దీంట్లో మేము యాజ్ పర్ సెట్ చేసిన ప్రకారం లాంగ్ క్వశ్చన్స్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సో మనకి ఇక్కడ నాలెడ్జ్ స్టాండర్డ్స్ సంబంధించి, ఇన్స్టిట్యూటివ్ నాలెడ్జ్ సంబంధించి, టీచర్స్ రోల్ నాలెడ్జ్ కన్స్ట్రక్షన్కి సంబంధించి ఈ టాపిక్ అయితే అడుగుతారు. సో సింపుల్గా సో యాజ్ ఏ టీచర్గా స్టూడెంట్కి మీరు నాలెడ్జ్ బిల్డ్ చేయాలంటే ఏ విధంగా బిల్డ్ చేస్తారు, మీ రోల్ ఏంటి, ఈ వెర్షన్లో క్వశ్చన్ అనేది అడగడం జరుగుతుంది. తెలుగు మీడియం అయితే సో జ్ఞానం అంటే ఏంటి, జ్ఞానం ప్రమాణాలు ఏంటి, సో అంతర్బుద్ధి జ్ఞానం అంటే ఏంటి, జ్ఞాన నిర్మాణంలో ఉపాధ్యాయుడి పాత్ర ఏ విధంగా ఉంటుంది, ఇఫ్ మీరే ఒకవేళ ఆ జ్ఞాన నిర్మాణంలో ఉంటే ఏ విధంగా బిల్డ్ చేస్తారు విద్యార్థులకు అనేటట్టు మీ సెల్ఫ్ ప్రాస్పెక్టివ్లో కూడా క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. సో ఈ మధ్య ఎగ్జామ్ ప్యాటర్న్ మొత్తం ఆ స్థానంలో మీరుంటే ఏం చేస్తారు అనే విధంగానే క్వశ్చన్స్ అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో మీరు ఆ విధంగా కూడా ప్రిపేర్ అయ్యి ఉండాల్సి ఉంటుంది. మీకు తెలిసిన టాపిక్ని కూడా మీ ఓన్ వేలో కన్వే చేయడానికి ట్రై చేయాలి. బట్ అది సో యాజ్ పర్ ప్రీవియస్లో థింకర్స్ చెప్పిన, ఫిలాసఫర్ చెప్పిన మెథడ్స్ ఉపయోగించి మీరు ఆన్సర్ రాయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ తత్వశాస్త్రంలోని విభాగాలు అడుగుతారు. So departments or parts or types అని అడగొచ్చు, డిఫరెంట్ టైప్స్ ఇన్ ఫిలాసఫీ అని. అండ్ సిమిలర్ క్వశ్చన్ మనము ఎడ్యుకేషన్లో కూడా చూడొచ్చు. So what are the departments of education అని, లేదా what are the types of education అని, what are the parts of in education అని అడగొచ్చు. సేమ్ క్వశ్చన్ విద్యలోని భాగాలు లేదా తత్వశాస్త్రంలోని వివిధ విభాగాలు అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మీరు ఈ టూ క్వశ్చన్స్ అనేది ఫోకస్ చేసినట్టయితే సరిపోతుంది. టోటల్గా ఇవి మనకి ఫస్ట్ యూనిట్ నుంచి ఉంటాయి. ఫస్ట్ యూనిట్లో సో మొత్తానికి మనకు ఫిలాసఫీ అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇంట్రడక్షన్ కాన్సెప్ట్స్ గురించి ఇన్డెప్త్గా మీరు నేర్చుకున్నట్టయితే ఫస్ట్ యూనిట్లోకి వెళ్ళి మనకు ఒక లాంగ్ క్వశ్చన్, ఒక షార్ట్ క్వశ్చన్ అనేది వచ్చేస్తుంది. మీరు దాన్ని అటెంప్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ యూనిట్ మనం తీసుకున్నట్లయితే సో నెక్స్ట్ యూనిట్లో different different philosophers and thinkers and motivators సంబంధించిన కాన్సెప్ట్స్తో పాటు అదర్ టాపిక్స్ అయితే అడిగారు. యాజ్ పర్ న్యూ సిలబస్ ప్రకారం అయితేనేమో మనకు వాల్యూస్ గురించి అడిగారు. సో వాల్యూస్ గురించి కూడా చూద్దాం ఇక్కడ. సో వాల్యూస్ నుంచి ఏ క్వశ్చన్స్ అడుగుతారు అనేది మేము సిలబస్ అనేది టోటల్గా పెట్టాం. బట్ అప్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి. Unit one, unit two wise కాకుండా ఇంపార్టెంట్ టాపిక్స్ని మేము డివైడ్ చేయడం జరిగింది. సో మనకి ఇది ఫోర్త్ యూనిట్లో కానీ థర్డ్ యూనిట్లో కానీ ఉంటుంది డిఫరెంట్ థింకర్స్కి సంబంధించి యాజ్ పర్ న్యూ సిలబస్ ప్రకారం. సో మనకి ఇక్కడ జాన్ డూయి ఆవిష్కరణకు సంబంధించిన టాపిక్ నుంచి సో మనకు ఫిలాసఫర్స్లో వెస్టర్న్ ఫిలాసఫర్స్ ఉంటారు, ఇండియన్ ఫిలాసఫర్స్ ఉంటారు. మీరు వెస్టర్న్ అండ్ ఇండియన్ ఫిలాసఫర్స్ సంబంధించిన టాపిక్స్ అనేది కవర్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇది మనకు ఫర్దర్గా సో మీరు టెట్కు ప్రిపేర్ అయినా లేదా జాబ్స్కి ప్రిపేర్ అయినా కూడా ఈ ఫిలాసఫర్స్కి సంబంధించిన టాపిక్స్ నుంచి ఖచ్చితంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఏదో సెమీ సెమ్ పర్పస్లో ప్రిపేర్ అవుతాము అనుకుంటే సరిపోదు, కొంచెం డెప్త్గా ప్రిపేర్ అవ్వడానికి కూడా ట్రై చేయాల్సి ఉంటుంది. ఇన్ ఫ్యూచర్లో మనం బీఎడ్ చేస్తున్నాం, డిఎడ్ చేస్తున్నాం, ఎంఎడ్ చేస్తున్నాం అంటే ఖచ్చితంగా ఇన్ ఫ్యూచర్లో గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తాం కాబట్టి ఈ టాపిక్స్ మనకు అక్కడ చాలా ఇంపార్టెంట్ అవుతాయి. సో జాన్ డూయికి సంబంధించి అతను ఏ ఏ విధంగా టీచింగ్ మెథడ్స్ సూచించాడు, సో తనకు సంబంధించిన పెడగాజెస్ ఏంటి, ఏ మెథడ్స్లో టీచ్ చేయడం వల్ల స్టూడెంట్స్కి బాగుంటుందని చెప్పాడు. ఈ టాపిక్ నుంచి మనకు క్వశ్చన్స్ అడుగుతారు. సో ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వాలి. జాన్ డూయి చెప్పిన one of the important topic వచ్చేసి ఏంటంటే మనకు డూయింగ్ లెర్నింగ్ అనే కాన్సెప్ట్. సో చేస్తూ నేర్చుకోవాలి, నేర్చుకుంటూ చేయాలి అనే కాన్సెప్ట్ చెప్తాడు తను. సో దానికి సంబంధించి మనం ఇక్కడ పూర్తిగా నేర్చుకోవాల్సి ఉంటుంది. సో జాన్ డూయి అనేది వన్ ఆఫ్ the మనకు వెస్టర్న్ ఫిలాసఫర్. అండ్ దీంట్లోనే మనకు పావ్లోకి సంబంధించి అదర్ ఫిలాసఫర్స్ ఉంటారు. బట్ మనకి ఇంపార్టెంట్ ఫిలాసఫర్ వచ్చేసి మాత్రం జాన్ డూయికి సంబంధించి వెరీ ఇంపార్టెంట్ అక్కడ. సో ఆ టాపిక్ మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. అండ్ అదర్ రిలవెంట్ ఫిలాసఫర్స్ కూడా ఉంటారు. వాళ్ళు ఎవరు అనేది ఆ క్వశ్చన్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. సమ్ టాపిక్స్ ఏమైనా మిస్ అయితే ఆ టాపిక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ వెరిఫై చేసిన తర్వాత మీరు దాన్ని బట్టి రెడీ అవ్వాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి సో మన ఇండియన్ ఫిలాసఫర్స్ తీసుకున్నట్టయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సో మనకు one of the best philosopher లేదా వన్ ఆఫ్ the thinker. ఎడ్యుకేషన్స్లో చాలా చేంజెస్ చేశారు యాజ్ పర్ ఆయన ప్రాస్పెక్టివ్స్ ప్రకారం. సో మనకి ఇక్కడ అంబేద్కర్కి సంబంధించి అంబేద్కర్ దృష్టిలో లౌకికవాదం అంటే ఏంటి, విశ్వజనీయత అంటే ఏంటి, జాతీయత అంటే ఏంటి, అతను ఏ విధంగా చెప్పాడు, అండ్ ఈ యొక్క విశ్వజనీయత కావచ్చు, జాతీయత కావచ్చు, సో టీచర్ సెంట్రిక్ కావచ్చు అండ్ స్టూడెంట్ సెంట్రిక్ కావచ్చు, వాళ్ళ లెర్నింగ్ ప్రాసెస్ని ఏ విధంగా ఎడ్యుకేట్ చేసింది అనేది మనకు డీటెయిల్గా రాయాల్సి ఉంటుంది. సో మీరు రిఫర్ చేస్తున్న ఏ బుక్లో అయినా సరే ఖచ్చితంగా ఈ యొక్క అంబేద్కర్ గారి గురించి ఉంటుంది. సో మీరు అక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. So Ambedkar vision was secularism, universalism, నేషనలిజంకి సంబంధించిన టాపిక్ నుంచి ఇక్కడ మనకు ఇంగ్లీష్ మీడియం వారికి క్వశ్చన్స్ అడుగుతారు. జస్ట్ ఇక్కడ సో మీరు తెలుగు మీడియం ప్రిపేర్ అవుతున్నా, ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అవుతున్నా, బట్ ఆ కాన్సెప్ట్ అనేది డెప్త్గా మీరు అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి యాజ్ పర్ న్యూ సిలబస్ ప్రకారం మనకు జ్యోతిరావు పూలే గారి గురించి ఇవ్వలేదు. బట్ మీకు ఎగ్జామ్లో ఖచ్చితంగా జ్యోతిరావు పూలే గారి గురించి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ మేము ప్రీవియస్లో ఉస్మానియా యూనివర్సిటీ క్వశ్చన్ పేపర్ కావచ్చు, that is B E D first semester, and అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీకి సంబంధించిన క్వశ్చన్స్ కావచ్చు, మనకు లాంగ్ అండ్ షార్ట్ క్వశ్చన్స్లో ఇతని గురించి అడగడం జరిగింది. మీకు సిలబస్లో లేదు, బట్ సో మనకు వన్ ఆఫ్ the Indian థింకర్స్లో జ్యోతిరావు పూలే గారు కూడా ఒకరు కాబట్టి సో అతను చేసిన సేవల గురించి ఖచ్చితంగా మనకు క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకవేళ క్వశ్చన్ రాదు అనుకున్నా కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది అతను ఏం చెప్పాడు ఫిలాసఫీ ప్రకారం అనేది one of the important topic మనకి ఇది ఖచ్చితంగా మీరు చూడాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే సో మనకు అనదర్ ఇంపార్టెంట్ పర్సన్ వచ్చేసి ఏంటంటే జిడ్డు కృష్ణమూర్తి. ఇతని పైన వెస్ట్రన్ ఫిలాసఫర్స్ యొక్క ప్రభావం అనేది చాలా ఉంటుంది జిడ్డు కృష్ణమూర్తి గారి పైన. సో తను ఎడ్యుకేషనల్కి సంబంధించి కూడా చాలా చేంజెస్, చాలా ఇంప్లిమెంటేషన్స్, చాలా రికమెండేషన్స్ చేయడం జరిగింది. సో అతను ఎటువంటి సేవలు చేశారు అన్న టాపిక్ నుంచి మనకు క్వశ్చన్ అనేది ఖచ్చితంగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ చెప్పుకున్న టాపిక్స్ ఏవైతే ఉంటాయో వీటిని మీరు చూడాలి. వీటితో పాటు సమ్ టైమ్స్ మనకు రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి, మహాత్మా గారి గురించి, సో ఇలాంటి టాపిక్స్ కూడా క్వశ్చన్స్ అడుగుతారు. సో మీరు ఆ క్వశ్చన్స్ కూడా ఫోకస్ చేయాలి. సో రవీంద్రనాథ్ ఠాగూర్ ఏం చెప్పారు, వివేకానంద ఏం చెప్పారు, అండ్ సేమ్ టైం గాంధీజీ ఏం చెప్పారు. సో ఈ టాపిక్స్ని కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. సో ఇవి మనకు థింకర్స్, వెస్ట్రన్ థింకర్స్ కావచ్చు అండ్ అదేవిధంగా మనకు ఇండియన్ థింకర్స్ సంబంధించిన టాపిక్ నుంచి. సో వెస్ట్రన్ థింకర్స్ కావచ్చు, ఇండియన్ థింకర్స్ కావచ్చు, వీరిలో ఏమైనా టాపిక్స్ మిస్ అయితే ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది సో మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాం. కాబట్టి డిస్క్రిప్షన్ మీకు ఇంపార్టెంట్ అండి. నేను ఏమైనా అప్డేట్ చేస్తే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తాను. వీడియోలో చెప్పింది కాకుండా డిస్క్రిప్షన్లో కూడా మేము డేటా అప్డేట్ చేస్తాం. వీడియోని మళ్ళీ మళ్ళీ అప్డేట్ చేయలేం కాబట్టి డిస్క్రిప్షన్లో మేము డేటా అనేది అప్డేట్ చేస్తాం. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే సో మనకు ఇక్కడ పెడగాజీకి సంబంధించి, సో మనకు మెథడ్స్ ఆఫ్ టీచింగ్ సంబంధించి సో డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అనేది అడుగుతారు. సో డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్లో మనకి ఇక్కడ సో టీచింగ్ మెథడ్స్ ఏ విధంగా ఉండాలి, స్టూడెంట్ ఫ్రీడమ్ ఉండాలా, స్టూడెంట్ లెర్నింగ్ ఫ్రీడమ్ ఉండాలా, టీచర్ ఫ్రీడమ్ ఉండాలా అనే టాపిక్స్ యాజ్ ఏ మీరు లెర్నింగ్ టీచర్గా, స్టూడెంట్ టీచర్గా సో మీకు ఈ టాపిక్స్ పైన అవగాహన ఉండాలి. సో కాబట్టి మనకు బీడీలో ఎడ్యుకేషనల్ ప్రాస్పెక్టివ్లో పెట్టడం జరిగింది ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ కోర్స్లోనే. సో మనకి ఇక్కడ ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఏంటంటే సైద్ధాంతిక బోధన పద్ధతులు, విద్యార్థి స్వేచ్ఛ, అభ్యాసన స్వేచ్ఛ, ఉపాధ్యాయ స్వేచ్ఛ, cooperative learning and coordinative learning, ఈ సంబంధించిన పార్ట్నర్ లెర్నింగ్, ఈ టాపిక్స్ నుంచి మనకు క్వశ్చన్స్ అడుగుతారు. సో ఇక్కడ మనకు స్టూడెంట్ ఫ్రీడమ్ అంటే ఏంటి, ఫ్రీడమ్ ఆఫ్ లెర్నింగ్ అంటే ఏంటి, freedom teach freedom of teacher అంటే ఏంటి, కోఆపరేటివ్ లెర్నింగ్ అంటే ఏంటి, కోఆర్డినేట్ లెర్నింగ్ అంటే ఏంటి, లెర్నింగ్ విత్ పార్ట్నర్షిప్ అంటే ఏంటి, ఈ టాపిక్స్ అన్నిటిని మీరు క్లియర్గా తెలుసుకోవాలి. జస్ట్ సో ఏ విధంగా చదవాలి, కలిసి చదవడం వల్ల ఉపయోగం ఏంటి, సింగిల్గా చదవడం వల్ల ఉపయోగం ఏంటి, సో విద్యార్థికి తనను తానుగా చదువుకోవడం వల్ల ఉపయోగం ఏంటి, టీచర్ సెంట్రిక్లో చదవడం వల్ల ఉపయోగం ఏంటి. సో దీంట్లోనే మనకు డిఫరెంట్ డిఫరెంట్ టీచింగ్ మెథడ్స్ అనేవి ఉంటాయి. సో ఈ మెథడ్స్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల విద్యా వ్యవస్థలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి అనే టాపిక్ నుంచి మనకి ఇక్కడ క్వశ్చన్స్ అడుగుతారు. సో కాబట్టి ఇక్కడ థియాటికల్ టీచింగ్ మెథడ్స్లో స్టూడెంట్ ఫ్రీడమ్ మెథడ్కి సంబంధించి, ఫ్రీడమ్ ఆఫ్ లెర్నింగ్ సంబంధించి, ఫ్రీడమ్ ఆఫ్ టీచర్స్ సంబంధించిన టాపిక్స్ అనేవి మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే school functions in different perspectives. School functions అనేవి సో ఇప్పుడు మనకు స్కూల్స్ తీసుకున్నట్లయితే పాఠశాలలకు సంబంధించి పాఠశాలలో ఎటువంటి డ్యూటీస్ ఉంటాయి, ఎటువంటి విధులు ఉంటాయి. సో యాజ్ ఏ టీచర్గా కావచ్చు, యాజ్ ఏ స్టూడెంట్గా కావచ్చు. సో అవి మనకు హ్యూమన్ వాల్యూస్ బిల్డ్ చేయడం కోసం కావచ్చు, ఎథిక్స్ బిల్డ్ చేయడం కావచ్చు, అండ్ విర్చ్యూస్ బిల్డ్ చేయడంలో కావచ్చు. సో ఈ సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుంది అనేది మనం రాయాల్సి ఉంటుంది. సో ఇది వన్ ఆఫ్ the మనకు మేజర్ టాపిక్. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే మనకు సంప్రదాయక ప్రగతి ప్రగతిశీలవాదం విధులు అనేది. సో మనకి ఇది క్లాసికల్ ప్రోగ్రెసివ్ లిథోలాజీ ఫంక్షన్స్ అని ఇచ్చారు. ఇది న్యూ సిలబస్లో మనకు డెప్త్గా ఇవ్వలేదు, బట్ మీరు ఒకసారి అయితే ఫోకస్ చేయడానికి ప్రయత్నించండి. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే మనకు మళ్ళీ షార్ట్ క్వశ్చన్స్. సో విద్యా ప్రణాళిక ధ్యేయాలకు సంబంధించి అండ్ జ్ఞాన నిర్మాణంలో దాని యొక్క పాత్ర ఎలా ఉంటుంది అనేది. సో విద్యా ప్రణాళిక అనేది సో మనకు educational planning contributions and role of the education in knowledge construction సంబంధించిన టాపిక్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకు ఎడ్యుకేషనల్ ప్లానింగ్ అనేది మీరు సో సిలబస్ లెసన్ ప్లానింగ్ కావచ్చు, కరికులం డిజైన్లో కావచ్చు అండ్ సిలబస్ సెట్టింగ్లో కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్లో ఈ యొక్క ప్లానింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ప్లానింగ్ యొక్క రోల్ ఎలా ఉంటుంది అనేది మీరు డీటెయిల్గా రాయాల్సి ఉంటుంది. సో సిలబస్లో మోడిఫై చేశారు. ప్రజెంట్ మనం బీఎడ్ సిలబస్ తీసుకున్నట్టయితే when compare with twenty twenty one స్టూడెంట్స్తో compare చేసుకుంటే మన సిలబస్ అనేది చేంజ్ చేశారు. సో ఈ యొక్క ప్లానింగ్ అనేది సిలబస్ ఎందుకు చేంజ్ చేశారు, ఆ కరికులం ఎందుకు చేంజ్ చేశారు అనే టాపిక్లో కూడా మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ టాపిక్ పైన డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అనేది వస్తాయి. సో మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే సో మనకు జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ అని అయితే ఇవ్వడం జరిగింది. సో వారి యొక్క రికమెండేషన్స్ ఏంటి ఈ యొక్క ఎడ్యుకేషనల్కి సంబంధించి ఫిలాసఫీ ప్రాస్పెక్టివ్లో చేంజెస్ కావచ్చు అండ్ ఎడ్యుకేషనల్ ఇంప్లిమెంట్లో ఈ యొక్క టూ థౌజండ్ ఫైవ్ యొక్క రోల్ ఏంటి అనేది మనకు క్వశ్చన్స్ అడుగుతారు. టూ థౌజండ్ ఫైవ్ అని కాదు, మనకు సో ఎన్ఈపీ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. So N E P nineteen eighty six ఉంది. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకు సిక్స్టీ ఫోర్ అనేది ఉంటుంది. సో టూ థౌజండ్ ఫైవ్ అనేది ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా మనకు ట్వంటీ ట్వంటీ అనేది ఉంది, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనేది. సో ఈ టాపిక్స్ పైన మనకు ర్యాండమ్ క్వశ్చన్స్ వచ్చేస్తాయి. సో మనకు సిలబస్లో లేకపోయినా కూడా డైరెక్ట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఎడ్యుకేషన్లో ఆ పర్టికులర్ రోల్లో అనేది, so for example teacher role అనేది ఉందనుకోండి స్కూల్లో, టీచర్ రోల్ ఏంటి అనేది సో ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ఏం చెప్పింది లేదా టూ థౌజండ్ ఫైవ్ ఏం చెప్పింది. సో ఇలా స్టూడెంట్ రోల్స్ గురించి, టీచర్ రోల్స్ గురించి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి విద్యా కమిషన్లు, విద్యా ధ్యేయాలు, విద్యార్థి కేంద్రీకృత, ఉపాధ్యాయ కేంద్రీకృత ప్రణాళిక గురించి. సో మనం ఆల్రెడీ ఇక్కడ ప్లానింగ్ గురించి చెప్పుకున్నాం మనం పైన. సో ప్లానింగ్ అనేది ఈ విద్యా కమిషన్లు ఏ విధంగా చెప్పాయి, జస్ట్ అక్కడ విద్యా ప్రణాళిక అంటే ఏంటి, సో ఎడ్యుకేషనల్ ప్లానింగ్ అంటే ఏంటి, లేదా ఎడ్యుకేషనల్ కరికులం అంటే ఏంటి, ఎడ్యుకేషనల్లో కో కరికులం యాక్టివిటీస్ వల్ల ఉపయోగాలు ఏంటి, ఇలాంటి టాపిక్స్ ఉంటాయి. సో వాటిని టోటల్ కరికులం ఏదైతే ఉంటుందో దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అనేది. సో ఇక్కడ మనము ఈ విద్యా కమిషన్స్ ఏ విధంగా రిఫర్ చేయడం జరిగింది, ఎటువంటి రికమెండేషన్స్ ఇచ్చారు అనే టాపిక్ నుంచి మనకు క్వశ్చన్స్ అడుగుతారు. విద్యార్థి కేంద్రీకృత అంటేనేమో సో విద్యార్థికి నచ్చినట్టుగా టీచ్ చేయడం, విద్యార్థికి నచ్చినట్టుగా లెసన్ ప్లాన్ డిజైన్ చేయడం, విద్యార్థికి నచ్చినట్టుగా కరికులం డిజైన్ చేయడం, విద్యార్థి రోల్ ఎక్కువగా ఇస్తూ మనం దాన్ని బిల్డ్ చేయడం జరుగుతుంది. సో ఇది సింపుల్గా చెప్పాలంటే ఫ్రీడమ్ ఆఫ్ లెర్నింగ్ లాగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఉపాధ్యాయ కేంద్రీకృత అంటేనేమో సో ఉపాధ్యాయుడికి ఫ్రీడమ్ ఉంటుంది, తనకి ఏ సబ్జెక్ట్ చెప్పాలి, ఏ టాపిక్ చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి అనేది తనే డిసైడ్ చేసి చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ఎలాబరేట్ చేయడానికి ట్రై చేయట్లేను, ఎలాబరేట్ చేస్తే సో మిస్కమ్యూనికేషన్ అవుతుంది. సో ఈ టాపిక్స్ అయితే మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది.
అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే సో విద్యా ప్రణాళిక ఎంపిక ఆవశ్యకతకు సంబంధించి. సో ఇప్పటి వరకు మనము లెసన్ ప్లానింగ్ గురించి చెప్పుకున్నాము. సో లెసన్ ప్లానింగ్ని మనకి ఇక్కడ విద్యా ప్లా ప్రణాళిక అని చెప్పుకుంటున్నాము. సో ఎడ్యుకేషనల్ ప్లాన్ ఏదైతే ఉందో, సో ఈ ఎడ్యుకేషనల్ ప్లాన్కి సంబంధించి టోటల్ ఎడ్యుకేషన్ ప్లాన్ అనేది ఫర్ ఇయర్ కావచ్చు, సో లేదా ఫర్ అకా ఫర్ అకాడమిక్ ఇయర్ కావచ్చు, టోటల్ మీ కోర్సుకు సంబంధించి కావచ్చు. సో దాని యొక్క నెసెసిటీ ఏంటి, ఇంపార్టెన్స్ ఏంటి, ప్రాముఖ్యత ఏంటి అనే టాపిక్ గురించి కూడా అడుగుతారు. సో ఇవన్నీ మనకు రిపీటెడ్ రిపీటెడ్ క్వశ్చన్స్. మీరు జస్ట్ ఇక్కడ ఏంటంటే సో విద్యా ప్రణాళిక, educational planning and educational planning relevant topic అనేది ఒకటి చూసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే సో మనకు వాల్యూస్ ఇచ్చారు, ఎథిక్స్ ఇచ్చారు అండ్ వర్చ్యూస్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ టాపిక్ నుంచి కూడా క్వశ్చన్స్ అనేది మనకు మ్యాండేటరీగా వస్తాయి. సో దాంట్లో యాజ్ ఏ టీచర్గా ప్రొఫెషనల్ ఎథిక్స్ ఏంటి, సో టీచర్కి ఉండాల్సిన ప్రొఫెషనల్ ఎథిక్స్ ఏంటి, ప్రొఫెషనల్ వర్చ్యూస్ ఏంటి అండ్ ప్రొఫెషనల్ వాల్యూస్ ఏంటి అనే టాపిక్ నుంచి మనకు క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే సో చైల్డ్ రైట్స్కి సంబంధించి, హ్యూమన్ రైట్స్ సంబంధించి యాక్చువల్గా మనకు హ్యూమన్ రైట్స్ టాపిక్ అనేది రాదు. సో చైల్డ్ రైట్స్ అనేది వస్తుంది. సో చైల్డ్ రైట్స్, హ్యూమన్ రైట్స్లోనే చైల్డ్ రైట్ అనేది ఒక టాపిక్. సో మీకు చైల్డ్ రైట్స్ ఏముంటుంది, చైల్డ్ రైట్స్ ప్రకారం సో వాళ్ళకి ఎడ్యుకేషన్ ఏ విధంగా కావాలని కోరుకుంటారు, ఏ టైం నుంచి ఏ టైం వరకు ఎడ్యుకేషన్ ఉండాలి, సో వాళ్ళకి ఫ్రీడమ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉందా లేదా, సో ఈ టాపిక్స్ నుంచి మీకు క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. చైల్డ్ రైట్స్ అనేది కూడా మనకు ఇంపార్టెంట్ టాపిక్. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే so range of the educational values and types, విద్యా విలువలు పరిధి రకాలకు సంబంధించిన టాపిక్. సో విద్యా విలువలు కాదు, సో ఇక్కడ మనకు వర్చ్ వర్చ్యూస్ అడగడం జరుగుతుంది, వాల్యూస్ అడుగుతారు, ఎథిక్స్ అడుగుతారు, ఎథిక్స్ యొక్క టైప్స్ అడుగుతారు, వాల్యూస్ యొక్క టైప్స్ అడుగుతారు. అండ్ అదేవిధంగా మనకు సంబంధించి ఏంటంటే వర్చ్యూస్కి సంబంధించిన టైప్స్ కూడా అడగడం జరుగుతుంది. సో ఈ టాపిక్స్ అనేది మీరు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎన్సిటిఈ ప్రకారం వృత్తి నిబద్ధత నైతిక విలువల గురించి అడగడం జరిగింది. సో మీరు వాల్యూస్ కావచ్చు, వర్చ్యూస్ కావచ్చు, ఎథిక్స్ కావచ్చు, వన్ పర్సెప్షన్లో నేర్చుకున్నట్టయితే మ్యాక్సిమం అన్ని పర్సెప్షన్లో కూడా సేమ్ ఉంటుంది. ఎన్సిటిఈ అయినా అదే చెప్తుంది, ఎన్ఈపి అయినా అదే చెప్తుంది, అండ్ అదర్ కమిషన్స్ కూడా అవే చెప్పడం జరుగుతుంది. సో మీరు జస్ట్ ఇక్కడ సో హ్యూమన్ ప్రొఫెషనల్ ఎథిక్స్ కావచ్చు, వాల్యూస్ కావచ్చు, వర్చ్యూస్ కావచ్చు నేర్చుకున్నట్టయితే జస్ట్ దానికి ఎన్సిటిఈ కాన్సెప్ట్ అనేది మనము ఇన్వాల్వ్ చేస్తున్నాము. సో ఎన్సిటిఈ వచ్చేసి ఏంటంటే మనకు టీచర్స్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడానికి, స్కూల్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడానికి one of the top body Indian లెవెల్లో. సో ఎన్సిటిఈ వచ్చేసి National Council for Teachers Education అనేది. సో మరి ఈ యొక్క టీచర్స్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రొఫెషనల్ వాల్యూస్ ఏ విధంగా ఉండాలి, ఎథిక్స్ ఏ విధంగా ఉండాలి, వర్చ్యూస్ ఏ విధంగా ఉండాలి అనేది చెప్పింది, ఏం రిఫర్ చేసింది, ఏం గైడ్ చేసింది అనేది మనకి ఇక్కడ టాపిక్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు క్రమశిక్షణ or discipline. So discipline of the teacher కావచ్చు, డిసిప్లైన్ ఆఫ్ the student కావచ్చు, డిసిప్లైన్ ఆఫ్ the learner కావచ్చు, డిసిప్లైన్ ఆఫ్ సొసైటీ కావచ్చు, డిసిప్లైన్ ఆఫ్ స్కూల్ ఆర్గనైజేషన్ కావచ్చు. సో మనకు పాజిటివ్ డిసిప్లైన్ are discipline అనే టాపిక్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. సో ఇది మనం షార్ట్ క్వశ్చన్స్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, సమ్ టైమ్స్ లాంగ్ క్వశ్చన్స్లో కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి educational plans, human rights. So educational plans గురించి క్వశ్చన్స్ అడుగుతారు. It is relevant to education only. Total first subject ఏదైతే ఉందో ఎడ్యుకేషన్కి సంబంధించిన టాపిక్లలో సో ప్లాన్స్ కావచ్చు అండ్ రైట్స్ కావచ్చు అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఎథికల్ వాల్యూస్ కావచ్చు, హ్యూమన్ వాల్యూస్ కావచ్చు, ఈ టాపిక్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. అండ్ మనకు కాన్స్టిట్యూషన్ కూడా ఒక టాపిక్ ఉంది కాబట్టి సో కాన్స్టిట్యూషన్స్ ఎటువంటి వాల్యూస్ రిఫర్ చేసింది, ఎటువంటి ఎథిక్స్ రిఫర్ చేసింది, ఎటువంటి రైట్స్ ఇవ్వడం జరిగింది, అండ్ సేమ్ టైం సో దాంట్లో టీచర్ రోల్ ఏంటి, స్టూడెంట్ రోల్ ఏంటి, సొసైటీ రోల్ ఏంటి అండ్ లోకల్ బాడీస్ రోల్ ఏంటి కాన్స్టిట్యూషన్కి సంబంధించి ఈ టాపిక్ నుంచి మనకు క్వశ్చన్స్ అడుగుతారు. టోటల్గా మనం ఇప్పటివరకు చూసిన సిలబస్ ఏదైతే ఉందో ఇది as per old syllabus. So మనకు ట్వంటీ ట్వంటీ వన్లో ఉన్న సిలబస్ అదే, ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఉన్న సిలబస్ కూడా అదే. సో కాబట్టి మీకు కొన్ని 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 టాపిక్స్ డిఫరెంట్గా అనిపించవచ్చు, బట్ న్యూ సిలబస్లో కొంచెం యాడ్ చేశారు, ఇది ఇలాగే ఉంచి కొన్ని యాడ్ చేశారు. సో అవి మనకి ఇక్కడ అదర్ టాపిక్ కింద క్లియర్గా చూడొచ్చు. అదర్ టాపిక్ కింద వచ్చేసి ఏంటంటే మనకు సో ఇక్కడ ఎడ్యుకేషనల్ ఇంప్లిమెంట్కి సంబంధించి సో నయనాకు సంబంధించి అండ్ వశిశిక్షకు సంబంధించి, సంఖ్యకు సంబంధించి, యోగాకు సంబంధించి, మీమాంస, వేదాంత, సో ఈ టాపిక్స్ గురించి అడిగారు. సో ఈ టాపిక్లలో మనకు డిఫరెన్స్ బిట్వీన్ కానీ, రిలేషన్షిప్ బిట్వీన్ కానీ, సో మీమాంస, వేదాంశ అనే టూ టాపిక్స్ ఇచ్చేసి ఎక్స్ప్లెయిన్ అబౌట్ it అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మీకు ఇక్కడ ఆప్షన్ ఏ, ఆప్షన్ బి వస్తుంది కాబట్టి మీరు వాల్యూస్, వర్చ్యూస్, ఎథిక్స్ గురించి నేర్చుకున్నట్టయితే ఈ టాపిక్ స్కిప్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. బట్ మనం డైరెక్ట్గానే స్కిప్ చేసి ప్రిపేర్ అవ్వడం వల్ల నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోలేము కాబట్టి సో ఖచ్చితంగా మీరు యోగా అంటే ఏంటి, మీమాంస అంటే ఏంటి, వేదాంత అంటే ఏంటి అనేది so minimum one page answer రాయగలిగేటట్టు దాని గురించి డెప్త్గా తెలుసుకోవడానికైతే ప్రయత్నించాలి. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే మనకు సో వెస్టర్న్ ఫిలాసఫికల్ స్కూల్స్కి సంబంధించి సో వాళ్ళు ఇచ్చిన ఐడియాలజీస్ అనేవి ఉన్నాయి కొన్ని. సో ఆ ఐడియాలజీస్కి సంబంధించిన టాపిక్ నుంచి క్వశ్చన్స్ అనేది అడుగుతారు. And same time Indian philosophy స్కూల్స్కి సంబంధించి కొన్ని కొన్ని వాల్యూస్, కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్ మెథడ్స్ అనేవి ఉన్నాయి. వాళ్ళు ఏం చెప్పారనేది చూసుకోవాలి. ఫస్ట్ మనం వెస్టర్న్ ఫిలాసఫికల్ తీసుకున్నట్లయితే ఐడియాలిజం, న్యాచురలిజం, ప్రాగ్మటిజం, ఎక్స్టెన్షియలిజం అనే టాపిక్ నుంచి క్వశ్చన్స్ అనేది అడుగుతారు. ఇది యాజ్ పర్ న్యూ సిలబస్ ప్రకారం మనకి ఇవ్వడం జరిగింది. Idealism, naturalism, pragmatism, existentialism. So వీటిపైన మీరు ఫోకస్ చేయాలి. సో ఐడియలిజం అంటే ఏంటి, అది టీచింగ్ మెథడ్ కావచ్చు, పెడగాజీ ఆఫ్ టీచింగ్ కావచ్చు, ఏ విధంగా చేస్తుంది. అండ్ then naturalism అంటే ఏంటి, అది కూడా ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తుంది ఈ యొక్క fundamentals of education, foundation of ఎడ్యుకేషన్లో అనే టాపిక్ అనేది మీరు ఇక్కడ క్లియర్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. అండ్ అనదర్ ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి మనకు N E P twenty twenty. So N E P twenty twenty recommendation అనేది కంప్లీట్గా ఎడ్యుకేషన్ ఫౌండేషన్కి సంబంధించి ఫండమెంటల్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఫిలాసఫీకి సంబంధించి ఎటువంటి చేంజెస్ చేసింది, ఎటువంటి రిఫర్ రిఫర్స్ చేసింది అనే టాపిక్ గురించి కూడా మనకి ఇక్కడ కీ రోల్ ఏంటి, N E P twenty twenty key role ఏంటి అనే టాపిక్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. సో ఇది మనకు జనరల్గా అనిపిస్తాయి క్వశ్చన్స్, మీ బుక్లో చదువుకోవడానికి ఏముండవు. బట్ మీరు మ్యాక్సిమం దీన్ని సో దాని యొక్క ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీకి సంబంధించిన సో బ్రౌచర్ ఏదైతే ఉంటుందో అది డౌన్లోడ్ చేసుకొని ఇన్ డెప్త్గా నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అండ్ ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ అనేది ఫర్దర్గా మీకు టీచర్స్ ఎడ్యుకేషన్ జాబ్ పర్పస్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే compare and construct aim values of education in the Vedic సంబంధించి. సో ఇది ఇండియన్కి సంబంధించి ఏ విధంగా ఐడియలిజం, న్యాచురలిజం, ప్రాక్టిజం, ఎగ్జిస్టెలిజం అనేవి ఉన్నాయో సో స్కూల్కి సంబంధించిన పెడగాజీస్ బోధించేటప్పుడు. అండ్ ఇక్కడ కూడా వచ్చేసి ఏంటంటే మనకు ఇండియన్ సిస్టమ్కి సంబంధించి ఏ విధంగా అయితే western philosophers, Indian philosophers, western thinkers, Indian thinkers ఉన్నారో ఇక్కడ మనకు సో స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించినప్పుడు కూడా మనకు వేదిక్ పీరియడ్ అనేది ఒక రకమైన ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. బుద్ధిస్ట్ అనేది ఒక రకంగా, ఇస్లామిక్ అనేది ఒక రకమైన ట్రెడిషనల్స్ అనేది ఫాలో అయ్యింది వాళ్ళ టీచింగ్ మెథడ్స్లో. సో ఈ టీచింగ్ మెథడ్స్ గురించి మీరు ఇక్కడ నేర్చుకోవాల్సి ఉంటుంది. వేదిక్ కాలంలో ఎలా ఉండే, బుద్ధిస్ట్ కాలంలో ఎలా ఉండే, ఇస్లామిక్లో ఎలా ఉండే అనే టాపిక్స్ మీరు కవర్ చేయాల్సి ఉంటుంది. అండ్ మనం ఆల్రెడీ సో వాల్యూస్కి సంబంధించి, ఎథిక్స్ సంబంధించి, కోర్ వాల్యూస్కి సంబంధించి మనం డీటెయిల్స్ తెలుసుకున్నాము. అది మీరు అక్కడ పైన కవర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ what are the core values వచ్చేసి Indian constitution that influence educational practices. So Indian constitution అనేది ఎడ్యుకేషనల్ ప్రాక్టీసెస్ కోసం ఎటువంటి మనకు కోర్ వాల్యూస్ ఇవ్వడం జరిగింది. ఐదర్ ఎథిక్స్ కావచ్చు, వాల్యూస్ కావచ్చు, అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకు వర్చెస్ కావచ్చు. అండ్ దీంట్లోనే మనకు క్వశ్చన్ అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. లైక్ రామాయణ యొక్క రోల్ ఏంటి, భగవద్గీత యొక్క రోల్ ఏంటి, సో నెక్స్ట్ ఖురాన్కి సంబంధించిన రోల్ ఏంటి, బైబిల్కి సంబంధించిన రోల్ ఏంటి అనేది కూడా ఇంప్లిమెంట్ చేశారు. ఎందుకంటే మనకు సో వేదిక్ ఎడ్యుకేషన్ ఉంది, బుద్ధిస్ట్ ఎడ్యుకేషన్ ఉంది, ఇస్లామిక్ ఎడ్యుకేషన్ ఉంది, ట్రెడిషనల్ ఎడ్యుకేషన్ ఉంది. సో ఈ టాపిక్స్ మనకు జనరల్గా అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మీరు ఆ యొక్క వాటిపైన కూడా మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే explain the significance of terms like dharma, samskaras and next Shreyas of Indian education. So ఇవి కూడా similar to the Vedic, Buddhist, Islamic సంబంధించిన పీరియడ్ ఏవైతే ఉన్నాయో ఆ పీరియడ్లో సో ధర్మ అంటే ఏంటి, సో అది ఏ విధంగా ఉంది, హ్యూమన్ వాల్యూస్ సంబంధించి, ఎథిక్స్ సంబంధించి, ఇవి టోటల్గా మనకు సో ప్రజెంట్ మీరు బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తున్నా, మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తున్నా, స్పెషల్ ఎడ్యుకేషన్ చేస్తున్నా, డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ చదువుతున్నా కూడా సో మనకు ఫిలాసఫీలో మేజర్ టాపిక్స్, ఈ టాపిక్స్ అనేది ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. సో మేము మేజర్గా అయితే బీఈడి స్టూడెంట్స్ని దృష్టిలో ఉంచుకొని ఈ సిలబస్ని మాడిఫై చేసుకొని వీడియో చేయడం జరిగింది. బట్ మీకు మ్యాక్సిమం అందరికీ యూజ్ అవుతాయి. సో ఇది మనకు సంబంధించి ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ అయితే. ఫర్దర్ సబ్జెక్ట్స్ సంబంధించి కూడా మేము డీటెయిల్ వీడియోస్ అయితే చేస్తాము. సో మీకు ఈ వీడియోలో ఏదైనా లెంత్ అనిపించినా, టాపిక్స్ ఎక్కువగా అనిపించినా, కొంచెం రెడ్యూస్ చేయడానికి అవకాశం ఉందా, ఇలాంటి అదర్ డౌట్స్ ఉన్నా కూడా మీరు మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ కామెంట్స్ను దృష్టిలో ఉంచుకొని నెక్స్ట్ వీడియోలో సో మేము ఓన్లీ ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవ్వడమా లేదా సెమ్ సెమిస్టర్ పర్పస్ మాత్రమే వీడియో చేయాలా, ఇలాంటి టాపిక్స్ని బట్టి మీరిచ్చే రెస్పాన్స్ని బట్టి మేము నెక్స్ట్ వీడియోస్ అనేది మోడిఫై చేయడం అయితే జరుగుతుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.